అలంకరించిన పెద్దలు గౌరవ 327 సెక్రటరీ జనరల్ ఇరిగాల శ్రీధర్ గారికి మరియు ఎస్పీడీసీఎల్ కంపెనీ ప్రెసిడెంట్ గారికి, ఎన్పీడీసీఎల్ కంపెనీ ప్రెసిడెంట్ గారికి మరియు జెన్కో ట్రాన్స్కో కంపెనీ ప్రెసిడెంట్లందరికీ మరియు స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి రాష్ట్ర నలుమూలల నుంచి, అన్ని బార్డర్లో ఉన్న రాష్ట్రానికి నలుమూలల బార్డర్లో నుంచి తెల్లదెల్లాలు డ్యూటీలో వేరే వాళ్ళకి అప్పచెప్పి ఇక్కడికి ఎంతో ఆతృతగా విచ్చేసిన నా ఆర్టిజన్ అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సార్, విషయానికి వస్తే ఈరోజు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మాకు ఒక భరోసా ఇస్తాడు మన లీడర్ అనేది ఒక పెద్ద చర్చ జరిగింది. దానిపైనే ఆర్టిజన్లు అందరూ కూడా ఆతృతగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సార్, మీరు 5 సంవత్సరాలకు ఇవ్వాల్సిన గ్రేడ్ చేంజ్ రాలేదు. మేము ఇప్పటి నుంచి అది అడగం కూడా. మీరు సిఎండిలకు పెట్టే నోటీస్లో ఫస్ట్ పాయింట్ కానీ రెండో పాయింట్ కానీ ఎన్ని పాయింట్లు ఇచ్చినా సరే దయచేసి మాకు గ్రేడ్ చేంజ్ ఇవ్వండి అని మాత్రం మాకు పెట్టకండి. మనం గ్రేడ్ చేంజ్ అవసరమా? గ్రేడ్ చేంజ్ పెరిగితే ఎస్జిపి తోటి 3 ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. దాదాపు ఒక్కొక్కరికి 2000 జీతం పెరుగుతుంది. 22 40 40 కోట్లు అంటే దాదాపు 480 కోట్లు ఒక సంవత్సరానికి పెరుగుతుంది. ఒక్క రూపాయి మాకు జీతం పెంచాల్సిన అవసరం లేదు సార్. 480 కోట్ల రూపాయలు మేము సంస్థకు మేమే ఇస్తాం రిటర్న్ గా. మాకు ఒక్క రూపాయి అవసరం లేదు. 28,500 బేసిక్ ఏదైతే ఉందో అదే బేసిక్ మీద మాకు సర్వీస్ రూల్స్ ఇచ్చి, పప్పు వెంకన్న అన్నట్టు 2000 సంవత్సరంలో నేను సంస్థలకు వచ్చిన అంటే 25 సంవత్సరాలు అవుతుంది. అట్లాంటి వాళ్ళకు దశల వారి కన్వర్షన్ ఇవ్వాలి. మేము కోరుకునేది అది. మాకు గ్రేడ్ చేంజ్ ఫలానా యూనియన్ పెడుతుంది. నేను నిజంగానే ఆశ్చర్యపోతున్నాం. ఒకటో పాయింట్ ఏమో గ్రేడ్ చేంజ్ ఇవ్వాలని పెడుతున్నారు, 20, 25వ పాయింట్ ఏమో మళ్ళీ ఏపీఎస్ఈబీ రూల్స్ ఇవ్వాలని పెడుతున్నారు. నేనే సీఎండి అనుకో, నా దగ్గరికి తీసుకొని గ్రేడ్ చేంజ్లు కావాలని ఒకటో పాయింట్ మీద చర్చ పెట్టిన తర్వాత 20వ పాయింట్ మీద మళ్ళీ ఏపీఎస్ఈబీ రూల్స్ అని ఆర్టిజన్ సమస్యను అడగనీకి వస్తుంది ఎవరికన్నా? ఎవరైనా బుద్ధున్నోడు ఇస్తాడా? మరి అంటే యూనియన్లు ఎట్లా మభ్య పెడుతున్నాయి మనం అంటే, సార్ మేము కూడా చదువుకున్నాము, మాకు కూడా పంతులు మంచిగానే బోధించిండ్రు, మాకు కూడా వాళ్ళు చదువు తెలుసుకున్న వాళ్ళే మాకు చదువు చెప్పిండ్రు. దయచేసి సార్ మేమైతే మాకు గ్రేడ్ చేంజ్లు వద్దు. 20,000 మంది కార్మికుల మాట ఇది. 20,000 మంది కార్మికుల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఇదే మాట ఉంది, మాకు రూపాయి జీతం. సంస్థ ఏమంటారు సార్? బడ్డం పెంచేది ఉంటే క్యాలిక్యులేట్ చేసి అరే వీనికి ఇప్పుడే అన్నారు ఒక్కొక్కరికి 2,000 తీసి పక్కకు పెట్టి రూపాయి పెంచకుండా ఏమన్నా పోయింది. అరే భయ్ వాడు కూడా అడగచ్చు, రూపాయి పెంచకుండా వీడేమో ఏమంటుండు. మాకు ఈపీఎఫ్ సీలింగ్ ఉంది, అందరికి ఎట్లా ఇస్తున్నారో ఈపీఎఫ్ సీలింగ్ పైన మమ్మల్ని అట్లా చూడండి అంటారు వాళ్ళ ఆడ మమ్మల్ని గుర్తించండి. మాకు మెడికల్ ఇన్వాలిడేషన్ ఉంది, మెడికల్ ఉంది, ఎవరికైనా యాక్సిడెంట్ అయిందంటే అందరికి 20 లక్షలు ఉంటాయని మాకు 12 లక్షలు. దాన్ని సరిసమానంగా చూసేటి కోసం ఎవడన్నా ఒక మా ఆర్టిజన్ చనిపోతే ఈ ఆర్టిజన్ అనేది పోతే వాని కొడుకు బీటెక్ లేకపోతే 10th ఏదైనా చేస్తే వానికి డిపార్ట్మెంట్లో ఉన్న సర్వీస్ రూల్స్ ప్రకారం వానికి జాబ్ వస్తుంది. గది ఇవ్వండి అంటున్నాం. గిది మాకు సెట్ చేయండి సార్ అంటే అరే మీకు జీతం పెంచుతాం భయ్, మాకు జీతం పెంచొద్దు సార్, మీకు దండం చేసి చెప్తున్నాం, మాకు జీతం పెంచొద్దు, జీతం అవసరం లేదు మాకు. ఇంకొకటి సార్ 1947 చట్టం ప్రకారం 12-3 అగ్రిమెంట్ చేసుకున్నారు. 12-3 అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు 22,000 మందిని కేసీఆర్ గవర్నమెంట్ పర్మనెంట్ చేస్తామని చెప్పినప్పుడు ఏ కోర్టులో కూడా కేసు నిలబడదు అనేది ప్రతి యూనియన్ లీడర్కి తెలుసు. ఒక్కనికి ఈపీఎఫ్ కట్ అయినా కూడా వాడిని 12-3 అగ్రిమెంట్ చేసుకుంటే రెగ్యులరైజ్ చేసుకోవచ్చు. యూనియన్లు, యాజమాన్యము, కార్మిక శాఖ ఈ మూడు కలిస్తే కంపెనీ చట్టాల ప్రకారం ఎంతమందినైనా రెగ్యులర్ చేసుకోవచ్చు. కేసు వేసినప్పుడే డమ్మి కేసు అని అందరికి తెలుసు. మరి 2018లో కేసు క్లియర్ అయిన తర్వాత ఆ కేసు గురించి ఏ యూనియన్ కూడా మాట్లాడకపోవడం శోచనీయం. ఈ రోజు వరకు 2025 నిజంగానే ఆ కేసు విషయంలో మీరు మాట్లాడితే 20,000 మందికి ఒకటేసారి సర్వీస్ రూల్స్ వచ్చేస్తాయి. వాళ్ళు 1947 చట్టం ప్రకారం 18/1 రూల్ ప్రకారం అందరు కూడా పర్మనెంట్ అవుతారు. ఆ రోజు మీరు చేసుకున్నది కూడా అదే సార్. సార్ మేము మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాం, తెలియదని కాదు, రెగ్యులరైజ్ అందరినీ చేసుకుంటూ పోస్టులు ఖాళీ అయినా లెక్కల ఒకరిని ఒకరిని అందులో ఇచ్చుకుంటాం వస్తామనేది 1947 12-3 అగ్రిమెంట్ ఆ రోజు చేసుకున్నది. కానీ శ్రవణ్ కుమార్ అనే ఒక వ్యక్తిని అడ్డం పెట్టుకొని కేసేసి అది కూడా 2018లో క్లియర్ అయింది. స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ లో సార్ ఒక్క 10 సెకండ్లు దాని గురించి మాట్లాడదాం. స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ లో మీరు అగ్రిమెంట్ చేసుకొని ఈరోజు యూనియన్లు అందరూ ఆ అగ్రిమెంట్ తీసుకొని వచ్చారు సార్. స్టాండింగ్ ఆర్డర్లు ఉన్నాయి, ఏ ఒక్కటి ఇంప్లిమెంటేషన్ అయింది ఆర్టిజన్ లారా చెప్పండి? 8 గంటల పని విధానం అమలైందా? బోనస్ వచ్చిందా ఒకరికి? అసలు బోనస్ ఉంటుందని నాకు తెలుసా మనకు? 5 సంవత్సరాల గ్రేడ్ ప్రమోషన్ వచ్చిందా? ఒక్కరన్నా ఒక లీవ్ వాడుకున్నారా? 30 లీవులే మనకున్నాయి. ఆ లీవ్ సపోజ్ వాడుకున్నామే అనుకో, నేను సలీం అన్న వాడుకుంటే, నేను తిరుపతి ఎక్కడికైనా పోయేస్తే ఆ డ్యూటీ అయిపోయినాక ఏ చెల్రాబాయి నాకు డ్యూటీ కలుపు, నువ్వు లీవు ఇవ్వు నాకు తెలియదు, నువ్వు లీవ్ పెట్టినావు అనుకో బిడ్డ రేపు నేను లీవ్ పెడతా. ఇది మన ఇద్దరికి కొట్టుక కావాలి, మేమిద్దరం కొట్టుక కావాలి తప్ప లీవ్ వాడుకునేది లేదు, పోయింది. స్టాండింగ్ ఆర్డర్లో ఏముందని మాకు ఇంప్లిమెంటేషన్ అయింది. ఒక జీతం ఒకటి మీ అందరూ ఆ రోజు పవర్ జేఏసీ ద్వారా కానీ మేమందరం కింద కూర్చొని కొట్లాడితే కానీ పర్సనల్ పే పోయి బేసిక్గా కలిసినందుకు జర్రకి ఇంక్రిమెంట్లు కానీ అవి 250 ఉన్నాయి, 500కు వస్తున్నాయి సార్. దయచేసి ఇవన్నీ మా బాధతో చెప్తున్నాం సార్. కంపల్సరీ మీరు ఒక డైరీలో తీసుకొని రాత్రికి వీడు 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 ఏ జిల్లా వాడు ఏం చెప్పిండు అనేది మీరు రాసుకొని కంపల్సరీ ఒక జెన్యున్గా సార్ ఒక ఎన్టీ రామారావును గుర్తు చేసుకుంటాం. ఏ మూలలు నలుమూలలు ఉన్నాడు అయినా సరే, ఎందుకు 2 రూపాయల కిలో బియ్యం వాడు చచ్చి ఆయన చచ్చి స్వర్గాన ఎక్కడున్నాడో. ఒక రాజశేఖర రెడ్డిని గుర్తు చేసుకుంటాం, ఆరోగ్యశ్రీ కుయి కుయి అని వస్తుందని గుర్తు చేసుకుంటాం. మీరు అట్లా మీరు కూడా సర్వీస్ రూల్స్ ఇచ్చి 20,000 మంది ఆర్టిజన్ కార్మికులుగా మీరు ఆ క్రెడిబిలిటీ మీరు తీసుకోవాలి. మంచి కానీ చెడు కానీ నడి రోడ్డు మీద కూర్చొని కార్మికులు ఇస్తే, సార్ మీరు 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఉండి రిటైర్డ్ కావచ్చు, 10 ఏళ్ళు ఉండొచ్చు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు 20, 25 సంవత్సరాలైనా గా రోజు పలానా రోజు గా లీడర్ ఉండే, గాయన గా ఫోటో పెట్టుకున్నాం మేము, గాయనకు మేము దండ దండం పెట్టుకున్నాము, ఆయన మా దేవుడు. ఈ రోజు రాజశేఖర రెడ్డి ఎక్కడున్నా సరే దేవుడు అని ఎట్లా మొక్కుతామో, ఎన్టీ రామారావు దేవుడు అని.